సునంద వీళ్ళందరూ కూడా అక్కడ గుడికి అయితే వెళ్తారు. ఇక అక్కడ ఉన్న ఆనంది అయితే నిజంగా నాకు ఈ పెళ్ళికి ఎలాంటి సంబంధం లేదు, నాకు ఈ పెళ్ళి జరుగుతుందని కూడా తెలియదు అత్తయ్య అని చెప్పి అక్కడ ఉన్న ఆనంది అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సునంద అయితే ఇక చాలు ఆపు ఆనంది, ఇదంతా నీకు తెలియకుండానే జరిగిపోయిందా? నువ్వే ఇదంతా దగ్గరుండి జరిపించావు అని చెప్పి సునంద ఆనందితో అంటుంది. దాంతో ఆనంది అయితే ఆ దేవుడు సాక్షిగా చెబుతున్నాను, నాకు దీనికి ఎలాంటి సంబంధం లేదత్తయ్య అని చెప్పి ఆనంది అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సునంద అయితే ఇక చాలు ఆపండి, అయినా నీకు నిన్ను నమ్మాను ఆనంది, నేను నిన్ను నమ్మి నేను నీకు నిజం చెప్పాను, అయినా సరే నేను ఎక్కడ నాకు తెలిస్తే నేను ఎక్కడ ఈ పెళ్ళిని ఆపేస్తానా అని నువ్వేమో ముహూర్తాన్ని తప్పించి మరి మూడు రోజుల ముందే ఈ పెళ్ళి జరిపించావు, దీని అంతటికీ కారణం నువ్వే, నేను నిన్ను నమ్మినందుకు నువ్వు నాకు బాగానే గుణపాఠం చెప్పావు అని చెప్పి అక్కడ ఉన్న సునంద అంటూ ఉంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న ఆనంది అయితే చాలా బాధపడుతూ అత్తయ్య గారు మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు, అసలు జరిగింది ఏంటో మీకు తెలియదు అత్తయ్య గారు అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆనంది సునంద అయితే నువ్వు నాకు ఇంకా ఏమీ చెప్పనవసరం లేదు, ఏం జరిగిందో ఎలా జరిగిందో ఇదంతా ఎవరు చేయించారో ఇవన్నీ కూడా నాకు బాగా అర్థమయ్యింది, మర్యాదగా ఇప్పుడు నువ్వు నేను చెప్పిన మాట విను, ఇప్పుడు నువ్వు నే నేను నిన్ను నమ్మి నీకు నా నిజాన్ని చెప్పాను, కానీ నువ్వు మాత్రం నమ్మకాన్ని పోగొట్టావు, నువ్వు నా ఇంటి పరువుని నా పరువుని తీసావు, నా ఇంటి పరువుని తీసిన దానివి నువ్వు మాకు కోడలుగా అవసరం లేదు, నువ్వు నీ పుట్టింటికి వెళ్ళిపో, నువ్వు ఇంకెప్పుడు కూడా ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని చెప్పి సునంద అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. దాంతో అక్కడ ఉన్న ఇంద్రాణి జీవన చాలా సంతోషిస్తారు.